ఇక డీటెయిల్స్ చూస్తే వచ్చే ఇరవై ఐదేళ్లు తాను ఈ గడ్డపైనే ఉంటానని, ఖచ్చితంగా మార్పు తీసుకొస్తానని జనసేన నాని పవన్ కల్యాణ్ స్పష్టం చేశారు. ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా ప్రత్తిపాడు నియోజకవర్గం కత్తిపూడి సభలో పవన్ కల్యాణ్ ప్రసంగించారు. జనసేన పార్టీకి ఒక్క అవకాశం ఇవ్వండి, గాజు గ్లాసు గుర్తుకు ఓటేయండి, ఈసారి కులాలను చూడకండి, మీకోసం పనిచేసే వ్యక్తిగా నన్ను చూడండి, జనసేన అభ్యర్థులను గెలిపించండి అని విజ్ఞప్తి చేశారు. నేను కేసులు ఉన్న వ్యక్తిని కాదు, కేంద్ర నాయకులను గౌరవిస్తాను కానీ వారికి భయపడను. నేను రాష్ట్ర భవిష్యత్తు కోసం ఆలోచిస్తున్నాను, మమ్మల్ని గెలిపించండి. పవన్ కల్యాణ్ అనేవాడు ఎవరికీ భయపడడని గుర్తుంచుకోండి, ముఖ్యమంత్రి జగన్ అంటూ తీవ్ర స్వరంతో వ్యాఖ్యానించారు. అన్నింటికీ తెగించే వచ్చాను, చేతనైతే మంచిగా పాలించు, లేకపోతే మాదైన రోజున కింద కూర్చోబెడతాను, జాగ్రత్త అని హెచ్చరించారు. గాంధీజీలా ఓ చెంప చూపించే రోజులు పోయాయని ఎదిరిస్తామని స్పష్టం చేశారు.
ఈయన మాట్లాడితే పెద్ద మనిషి క్లాస్ వార్ క్లాస్ వార్ అంటాడు. క్లాస్ వార్ అంటే అర్థం తెలుసా మీకు? ఆయన అమాయక పసిబాలుడిలాగా, అమాయకమైన వ్యక్తిలాగా, ఎప్పుడు నవ్వుతూ కల్మషం లేకుండా నవ్వుతూ బొగ్గలు తడుతూ, ఇది కాదు క్లాస్ వారు. నాకు తెలిసి క్లాస్ వార్ అంటే అర్థం ఏంటి? పేద ధనిక. ఆయనతో కంపేర్ చేస్తే క్లాస్ వార్ నేను చెప్పాలన్నమాట, ఆయనగా చెప్పాల్సింది. ప్రజల్ని విభజించే పాలన చేస్తూ, వేలకి వేల కోట్లు దోచేస్తూ, సూట్ కేస్ కంపెనీలు పెడుతూ నన్ను టార్గెట్ చేస్తారు. నాకు ఏదో ఆధారం, పార్టీ నడపడానికి ఇష్టంతో సినిమాలు చేయట్లా, పార్టీ నడపడానికి సినిమాలు చేస్తా ఉన్నాను. ఈ రోజున మన దగ్గర అన్యాక్రాంతంగా వచ్చిన ఆస్తులు లేవు, అధికారంలో లేవు. మనం ఏదైనా మాట్లాడడానికి మనం సంపాదించిన, మీరిచ్చిన, మేము మీకు ఇచ్చిన ఆనందంతో మీరు డబ్బులు పెట్టుబడి పెడితే దానికి వచ్చిన డబ్బు తప్ప నా దగ్గర వేరే డబ్బు లేదు నా దగ్గర. దీన్ని దానికి కూడా సినిమాలు ఆపేయడానికి ఇవన్నీ చూస్తే ఎవడు క్లాస్ వార్ చేస్తున్నాడు? ఈ ముఖ్యమంత్రి క్లాస్ వార్ చేస్తున్నాడా లేదంటే మిగతా వాళ్ళు చేస్తున్నారా? ఎవరు ప్రభ ఇప్పుడు దాకా ఎవరు ఇట్లా ఆపలా. సినిమా టికెట్ల మీద కూడా నువ్వు ఇంత దిగజారిపోయే వ్యక్తిని మొట్టమొదటిసారి చూస్తా ఉన్నావు. ఇలాంటివన్నీ తట్టుకుంటూ సొంత బిడ్ బిడ్డల కోసం పెట్టిన నిధిని బద్దలు కొట్టి దాన్ని పార్టీ ఆఫీస్ కట్టి, నా బిడ్డల బదులు మీరందరూ నా బిడ్డలు అనుకున్నాను నేను. కానీ స్వార్థాన్ని తీసేశాను. ఈ రాష్ట్రం కోసం నిలబడే వ్యక్తులు కావాలి. ఈ రోజున ఈ పార్టీని నడుపుతా ఎన్ని రకాలుగా ఒక్కడు నూట యాభై ఒక్క మంది ఎమ్మెల్యేలు, ఉభయ సభల్లో ముప్పై మంది పార్లమెంట్ సభ్యులను పెట్టుకొని ఉన్న ఒక్క సీటు కూడా లేని జనసేనని వైసీపీ నాయకులు మంత్రివర్గం టార్గెట్ చేస్తూ ఉంటే జనసేన ఎంత బలమైన పార్టీ మీకు అర్థమవుతా ఉన్నాం. అంటే భవిష్యత్తులో వీళ్ళే మనకి ఎదురు. వైసీపీకి చెప్తా ఉన్నాం, మేమే మీకు ఎదురు, ఖచ్చితంగా మిమ్మల్ని పడతోస్తాం, కూలదోస్తాం. ఈ ముఖ్యమంత్రికే చెప్తా ఉన్నా, నీకు ఛాలెంజే చేస్తున్నాను ఈ ముఖ్యమంత్రికి, మీరు నన్ను ఎలా ఆపుతారో నేను చూస్తాను ఆ ఎన్నికల్లో. రా ఛాలెంజ్ నీకు.